ఇండోర్లోని ప్రభుత్వ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ మెమోరియల్ మెడికల్ కాలేజీలో ఎక్కువగా ర్యాగింగ్ చేస్తున్నారని ఎవరో ఒక స్టూడెంట్ స్థానిక పోలీసులకు ఫోన్ చేసి కంప్లైంట్ చేసింది. కానీ ర్యాగింగ్ చేస్తుంది ఎవరు, వారి పేర్లేంటి అనే విషయాలను మాత్రం చెప్పలేదు. ఆ స్టూడెంట్స్ ని ఎలా పట్టుకోవాలి అనే దాని గురించి స్కెచ్ వేయడం మొదలుపెట్టారు. శాలిని చౌహాన్ అనే ఓ అమ్మాయి ఆ కాలేజీలోకి ఎంటర్ అయింది. అందరితో పరిచయాలు పెంచుకుంది. కానీ ఆమె స్టూడెంట్ కాదు. ఆమె ఎవరో, ఎందుకొచ్చిందో ఎవ్వరికీ తెలియదు. ఆమె వచ్చిన మొదటి పని పూర్తయింది. ఇక రెండో పని సీనియర్లతో ర్యాగింగ్ చేయించుకోవడం. సెంటర్లు ఆమెను ర్యాగింగ్ చేస్తే ఆమె మిషన్ కంప్లీట్ అయినట్టే. ఎందుకంటే ఆమె సాధారణ స్టూడెంట్ కాదు, పోలీస్ ఆఫీసర్. ఎప్పుడూ సీనియర్ల దృష్టిని ఆకర్షించేందుకు వాళ్ల ముందే తిరగటం చాలా ప్రయత్నించేది. కొన్ని రోజులు కష్టపడ్డాక ఆమె టైం రానే వచ్చింది. కొందరు సీనియర్లు ఆమెను ఒంటరిగా పిలిచి ర్యాగింగ్ చేయటం మొదలుపెట్టారు. ఆమె అందంపై కామెంట్స్ చేస్తూ చిల్లరగా మాట్లాడటం మొదలుపెట్టారు. అప్పటికే ఆమెకు తోడుగా క్యాంటీన్లో ఉన్న ఇద్దరు లేడీ ఆఫీసర్లు అదంతా గమనించి స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేశారు. 5 నిమిషాల్లో పోలీసులు ఆ కాలేజీలోకి ఎంటరైపోయారు. ఆ సీనియర్స్ ప్యాంట్స్ తడిచిపోయాయి.